Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు జరిగిన డిఎస్సికి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్ యొక్క క్వశ్చన్కి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, సమ్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు అందుబాటులో ఉన్న క్వశ్చన్స్ గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫర్దర్గా మీకు కూడా మీ ఎగ్జామ్లో ఇలాంటి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి మేజర్గా వచ్చేసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్గా ఫస్ట్ నుంచి అయితే మనం స్టెప్ బై స్టెప్గా అయితే చూద్దాం ఒక్కొక్క క్వశ్చన్ వచ్చేసి. సో జీకేలో చూసుకుంటే కనుక హరిప్రసాద్ చౌరాసియా ఎందులో ప్రసిద్ధి చెందారు? హరిప్రసాద్ చౌరాసియా ఎందులో ప్రసిద్ధి చెందారంటే హిందుస్థాన్ శాస్త్రీయ సంగీతంలో వేణువు వాయించడంలో. ఇదో క్వశ్చన్ అయితే వచ్చింది. 2024 పారా ఒలింపిక్స్లో భారత్కు వచ్చిన పథకాలు ఎన్ని? సో కంప్లీట్గా వచ్చేసి 29 పథకాలు అయితే రావడమే జరిగింది. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, లేకపోతే రాసుకోండి, ఓకేనా. My walk for freedom రచయిత ఎవరు అని చెప్పేసింది. సో దానికి సంబంధించి జిఎస్టీ అమల్లో వచ్చిన మన ఇండియాలో జిఎస్టీ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జూలై 1, 2017వ సంవత్సరంలో. సో అదేవిధంగా చూసుకుంటే కనుక కింది వారిలో భారతరత్న అవార్డు లభించని వారని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. సో వాటిని అయితే మీరైతే సెలెక్ట్ అయితే చేయాలి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి. సో అదేవిధంగా ఇంకొకటి పైన చూసుకుంటే కనుక కార్ల్సన్ చెస్ ఛాంపియన్ అయితే ఉన్నాడు కదా, మ్యాగ్నస్ కార్ల్సన్తో ఆన్డేస్లో చెస్ ఆడిన వారి సంఖ్య ఎంతమంది? 2015 ఏప్రిల్ 4న కార్ల్సన్ చెస్ కామ్ ద్వారా ప్రపంచం వర్సెస్ కార్ల్సన్ అంటే ప్రత్యేక ఆన్లైన్ చెస్ మ్యాచ్లో 1,00,000 మంది ఆటగాళ్లతో ఆడడం అయితే జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, 1,00,000 మంది ఆటగాళ్లతో అయితే ఆడారు. సో అదేవిధంగా అటార్నీ జనరల్ను ఎవరు నియమిస్తారు? సో అటార్నీ జనరల్ను వచ్చేసి రాష్ట్రపతి గారు అయితే నియమిస్తారు. సో ఈ క్వశ్చన్స్ అయితే ఇప్పుడు మనకు అందుబాటులో అవుతున్నాయండి. సో మిగతా వారిని కనుక్కున్న తర్వాత మిగతా క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఈ క్వశ్చన్స్ అయితే తప్పకుండా ఒక దగ్గర అయితే రాసి పెట్టుకొని జస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు, అంటే మీకు రేపనంగా ఉంటుంది కదా, అప్పుడు ఒకసారి అయితే చెక్ అయితే చేసుకోండి గైస్, ఓకేనా. ఇది వీడియోకి సంబంధించి అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.